సమాజ సేవకు సర్జికల్ అసోసియేషన్ సభ్యులందరూ అంకితమవ్వాలని Kaloji university vice chancellor Nandakumar Reddy అన్నారు. శనివారం హనుమకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో Surgeon of india Association పదకొండు వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా Kaloji university vice chancellor Nandakumar Reddy, K M C principal doctor Sandhyarani, G M C principal doctor Mohan దాస్లు హాజరై మాట్లాడారు. తెలంగాణ సమాజ సేవకు సర్జికల్ అసోసియేషన్ అంకితమవ్వాలని సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు కోరపాటి రమేష్, నాగేందర్, శ్రీనివాస్ గౌడ్, ఉమాకాంత్ గౌడ్, నరేష్ కుమార్, అప్పల సుధాకర్, సిద్ధార్థ, రాజలక్ష్మి, గోదాదేవి, గోపాలరావు, ఎస్వీఎస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Telugu Venkateswara Rao sir to come on to the dais.
I request Doctor Gopinath, Treasurer. I request uh,
परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वम्।
All this can be ruled out. Then you are thinking about uh, it's a more of neurogenic pain. We have to go ahead with uh,
As a surgeon, all of you know when to open the abdomen and how to open the abdomen. But only seniors know when not to open the abdomen by his experience or learning from others' mistakes. So, blunt injury abdomen is a very common.
Doctor Mohan Das Divvela. నేను Association Surgeons of India Telangana state చైర్మన్గా ఉన్నాను. ఈ సంవత్సరం పదకొండవ యాన్యువల్ తెలంగాణ స్టేట్ కాన్ఫరెన్స్ నేను చైర్మన్గా ఉన్నందుకు వరంగల్లోని కాళోజీ కాకతీయ మెడికల్ కాలేజీలో సెవెంత్, ఎయిత్, నైన్త్ నాడు ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీనికోసము మా ఒక దాదాపు వెయ్యి మంది డెలిగేట్స్, ఒక అరవై డెబ్బై మంది ఫ్యాకల్టీ మెంబర్స్, ఒక వంద మంది చైర్పర్సన్స్ వచ్చారు స్టేట్ మొత్తము. సో నిన్న P Gs paper presentation, poster presentation అయింది. ఇవాళ ఒరేషన్స్ సేమీ ప్రోగ్రామ్ అయింది. రేపు నైన్త్ నాడు లైవ్ వర్క్షాప్ ఉంటుంది. సో పీజీలు కూడా చాలామంది వచ్చారు. సో ఈ ఈ కాన్ఫరెన్స్లో లేటెస్ట్గా సర్జికల్ డెవలప్మెంట్స్ ఏమైనాయి, ట్రీట్మెంట్ ఏం మోడాలిటీ ఎట్లా మారుతుంది, సో పేషెంట్కి ఎటువంటి తగిన చికిత్స చేయాలనేది ఓపెన్గా, ల్యాప్రోస్కోపీగా, రోబోటిక్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో అందరికీ కృతజ్ఞతలు.
సార్, మీ నాయకత్వంలో ఇది సార్.
నేను రెండు వేల తొమ్మిదిలో Kakatiya Medical College head of the department.
Of India Telangana chapter పదకొండవ వార్షిక సమావేశం ఈరోజు కాళోజీ కళాక్షేత్రంలో జరుగుతుంది. సో ఈ వార్షిక సదస్సులో భాగంగా ఈరోజు వివిధ సర్జరీకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలపై చర్చలు జరగ జరిగినాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులు లైక్ లాప్రోస్కోపీ, లేజర్, రోబోటిక్స్ నూతన విధానాల వల్ల మన సర్జికల్ కండిషన్ ట్రీట్మెంట్ చేసే విధానంలో చాలా మార్పులు వచ్చాయి. సో ఈ సదస్సులో నూతన విధానాలపై సర్జన్స్కి మరియు సర్జరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. సో ఈ కార్యక్రమం మన వరంగల్లో జరగడం అనేది చాలా గర్వకారణం. సో కాలేజీ కళాక్షేత్రంలో చాలా మంది జరుగుతున్నందుకు అందరూ సర్జన్లు హ్యాపీగా ఉన్నారు. సో టెక్నాలజీని గ్రామీణ ప్రాంత ప్రజలకు తీసుకుపోయే విధంగా minimal access surgery for masses అనే ఒక థీమ్ తోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా టెక్నాలజీ, లాప్రోస్కోపీ, లేజర్, రోబోటిక్ లాంటి సేవలు అందుబాటులోకి వచ్చే అవకాశం కలుగుతుంది.
సార్, ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు పాల్గొన్నారు? వీళ్ళకి ఎన్ని సదస్సులు మొత్తం తెలంగాణ?
ఇందులో వెయ్యి నుంచి పన్నెండు వందల మంది సర్జన్స్ పాల్గొన్నారు. సో దీంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ మరియు ప్రాక్టీసింగ్ సర్జన్స్, వివిధ మెడికల్ కాలేజ్ నుంచి వచ్చినటువంటి ఫ్యాకల్టీ, అసిస్టెంట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ అందరూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఫ్యాకల్టీ వచ్చి.